ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back to my channel A to Z ముచ్చట్లు. ఇందులో కొటేషన్ ఏంటంటే అండి, రాముడు రావణుడు ఇద్దరూ శివభక్తులే, కానీ యుద్ధంతో రాముడు గెలుస్తాడు కానీ రావణుడు ఓడిపోతాడు. భక్తి శ్రద్ధ ఉన్నా కూడా ధర్మాన్ని పాటించకపోతే అన్నీ వ్యర్థమే కదా. అంటే మనం చేరుకునే గమ్యం మంచిదికైనా మంచిదనే అవ్వక్కర్లేదు, మనం ఎంచుకునే మార్గం కూడా మంచిది అవ్వాలండి. అది ధర్మబద్ధం అయి ఉండాలి. అంటే మనం నీట్గా నీతిగా నిజాయితీగా ఉండాలనేది ఈ కొటేషన్ యొక్క అర్థం. ఇద్దరూ ధర్మాన్ని అనుసరించారుగా, ఇద్దరూ శివభక్తితో ఉన్నారు, కానీ రాముడు ధర్మం వైపు నడవడం వల్ల కానీ ఆయన యుద్ధంలో అయితే గెలవగలిగాడు. సో ఈ వీడియో యొక్క కొటేషన్ అర్థం అను అదనమాట. అదొకటి. పిల్లల గురించి ఇంకో స్టోరీ అయితే చెప్తానండి, చాలా బాగుంది. తెనాలి రామకృష్ణ గారు చెప్పారు. ఒకసారి తెనాలి రామకృష్ణ గారు కృష్ణదేవరాయలు గారు పడవలో ప్రయాణిస్తున్నారంట. అందులో వాళ్ళతో పాటు ఒక కుక్కను కూడా తీసుకెళ్తున్నారంట. ఆ కుక్క మాత్రం పడవలో కూర్చోడానికి చాలాసేపు మొరాయించి కృష్ణదేవరాయల మాట వినకపోతే ఆ బాధ్యతని, దాన్ని కూర్చోబెట్టే బాధ్యతని ఆయన అయితే తెనాలి రామకృష్ణ గారికి అప్పగించారంట. తెనాలి రామకృష్ణ గారు చెప్పినా కూడా కొద్దిసేపటి దాకా ఆ కుక్క మాట వినకపోయేసరికి ఆ కుక్కని నీళ్ళలో పడేశారంట. చివరికి ఆ కుక్క ఈదుకుంటూ ఈదుకుంటూ చివరికి ఆ పడవ దగ్గరికి అయితే వచ్చి అప్పుడు మె మెలకుండా కూర్చుందంట. అంటే చెప్పిన మాట విని ఆ ఎదురు చెప్పకుండా అయితే కూర్చుందంట. అప్పుడు కృష్ణదేవరాయలు గారు అడిగారంట, ఇందాకడ నేను కూర్చోబెడితే కూర్చోలేదు, నువ్వు కూర్చోబెడితే ఎందుకు కూర్చుందంటే, ఇందాకడ తను ఏ స్టేజ్లో ఉన్నది అని తనకు అర్థం కాలేదండి. తను అప్పుడు సేఫ్గా ఉంది, మంచి పరిస్థితుల్లో ఉంది. తర్వాత నీళ్ళల్లో పడేసరికి తన స్థితి ఏంటి అనేది అర్థమైంది. అక్కడి నుంచి మళ్ళీ మనం నన్ను తను మళ్ళీ సేఫ్ ప్లేస్లో పెట్టాము నీళ్ళల్లో నుంచి. అప్పుడు తనున్న ఇదివరకు ఉన్న పరిస్థితికి ఈ పరిస్థితికి తనకు తనే తేడా తెలుసుకుంది. సో అందుకని చెప్పి తను అయితే కూర్చుంది మెలకుండా పరి అని చెప్పి కుక్కను అదుపులోకి అయితే తీసుకొచ్చారు. ఇదే మనం పిల్లల విషయంలో కూడా అనుసరిస్తే చాలా మంచిదండి. అంటే కుక్కతో పోల్చానని కాదు, కానీ మన పిల్లల్ని కష్టపడి పెంచడం అయితే మన ఎవ్రీ పేరెంట్స్ చేస్తారు. వాళ్ళకున్నంతలో మనం మన పిల్లలు ఇబ్బంది పడకూడదు, మనం పడినట్టు అని చెప్పి ఎవ్రీ పేరెంట్స్ చేస్తారు. కానీ పిల్లలు ఎప్పుడైనా కష్టపడి పెంచాలి, కానీ మన కష్టం తెలియకుండా మాత్రం పెంచకూడదండి. కంపల్సరీగా మనం ఇలా కష్టపడుతున్నామమ్మా, చేస్తున్నామమ్మా, మీ చదువుల కోసం కానీ మీ ఫ్యూచర్ కోసం కానీ అని చెప్పి వాళ్ళకి విలువలు తెలిసేలాగా పెంచాలి. కష్టపడి పెంచాల్సిన అవసరం మాకు లేదు, మాకు బాగానే ఉందని అనుకోకూడదండి. కరెక్టే ఉండొచ్చు, కానీ మన కష్టం కూడా తెలియాలి కదా. ఆ స్టేజ్కి రావడానికి మీరైతే ఎవరో ఒకళ్ళు కష్టపడకుండా అయితే ఉండరు కదా. సో ఆ కష్టాన్ని చెప్పినా సరే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి అదొక లెసన్ లాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ లెసన్సే ఎప్పుడోకప్పుడు వాళ్ళకి జీవితంలో అనేది వెనక వస్తాయి. సో అది నా ఒపీనియన్ అయితే నేను చెప్పానండి. సో దాన్ని బట్టి ఫాలో అవుతూ మనకున్న పరిస్థితులను చెప్పుకుంటూ వాళ్ళని పెంచగలిగితే గనక వాళ్ళు మంచి మార్గంలో పెరుగుతారు. సో ఇదండి ఈ స్టోరీ యొక్క మీనింగ్ అయితే నాకు బాగా నచ్చింది. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగే మామూలు యాక్టివిటీస్ చేసేసుకుని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. అక్కడి నుంచి మా పెద్దమ్మాయి కూడా కాలేజీకి వెళ్ళిపోయింది. ఇంకా లంచ్లో అయితే ప్యాక్ చేసేసాను వాళ్ళకి. ఇవాళ సాటర్డే మేము ఒంటిపూట తింటామండి, అందుకే కర్రీస్ ఎక్కువ లైట్ లైట్గా ఉంటాయి. బెండకాయ కూరను కొబ్బరి పచ్చడి చేసాము. శుక్రవారం కొబ్బరి చెప్పు ఉంటుంది. ఈ కవర్లు ఎందుకు చూపిస్తున్నానంటే మేమైతే ఇవి కూడా వేస్ట్ చేయమండి. నాలుగు కొన్ని కవర్లు అయ్యాక షాప్కి అయితే మళ్ళీ రిటర్న్ పంపించేస్తాం. అది చిల్లర కొట్టు అనమాట. అంటే నేను అనేది ఏంటంటే ఏ ప్రోడక్ట్ అయినా వేస్ట్ చేయకుండా దాన్ని రీసైకిల్ చేసుకుంటే ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు అని నా ఒపీనియను. సో నేనైతే ఉండరా సారీ గులాబ్ జామున్ చేస్తున్నానండి పిల్లలకి స్నాక్స్ కోసం అని చెప్పి. మా పెద్దమ్మాయి అన్ని రకాలు తిందు, అలా అని బయట కూడా కొనుక్కొచ్చిన మనీ అనేది చాలా ఎక్కువ అవుతాయి కదా. సో ఎంతసేపు చేస్తాంలే, ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక కొంతసేపు రిలాక్స్ అయ్యి చే స్టార్ట్ చేశాను. ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే అయిపోయినాయి. ఇంకా ఈ పూతపిండి అయితే కొంతమంది ఇష్టంగా తింటారు కదా, తీతీగా బాగుంటుందని చెప్పి నాకు ఇష్టమే. ఇంక మా చిన్నమ్మాయి కూడా కోసం కొంచెం చూశాను. ఇదిగోండి అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. అన్నీ పగలకుండా సేమ్ సైజుగా ఈక్వల్ క్వాంటిటీతో బాగానే వచ్చినాయి. ఇంకా మా వారి కోసం అని చెప్పి ఆయన కోసమే తెల్లరా ఉప్మా, బీప్రావు అంటాం కదా, ఆయన ఒకరి కోసమే చేసాం. మాకు తర్వాత వేడిగా మళ్ళీ చేసుకుందాంలే అని, ఎందుకంటే మా మామగారికి నలగదనమాట.
చాలా విడ్డూరంగా ఉందమ్మ బాబు.
ఈవినింగ్ వర్క్స్ తక్కువ ఉన్నాయని చెప్పి ఇంకా మా పిల్లలతో కొద్దిగా ల్యాప్టాప్ అది ఆన్ చేయించుకోవడం అది నేనైతే కొద్దిసేపు నేర్పించుకున్నా. ఇంకా అది నేర్పించి వాళ్ళు కొద్దిసేపు వర్కులు చేసుకున్నాకైతే ఇంకా బీప్రా ఉప్మా మా మామగారి కోసం అయితే చేసాం. వరి నూక అంటారు కదా అదనమాట. అందుకు వేడి వేడిగా చేద్దామని చెప్పి ఆయన ఒకరికే చేసి పంపించా కదా, మళ్ళీ సేమే ఆ ఉప్మానే ఇంక మా కోసం అయితే మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. అది మరిగేలోపు ఆ ఉప్మా రెడీ అయ్యేలోపు ఈ సామాన్లు సర్దేసుకోవడం ఉంటాయి కదా, నేను కొద్దిగా ఇలా హెల్ప్ చేసిస్తుంటే మా అమ్మాయి అక్కడ అల్మరాల్లో అయితే సర్దేస్తుంది మా పెద్దమ్మాయి. ఇంకా అంట్లు ఆవిడకి కొద్దిగా ఎక్కువ ఉంటాయి, చిన్న చిన్న సామాన్లు కొన్ని మేమే తోముకుంటాం, అందుకని ఇంకా అంట్లు కూడా తోమేసుకున్నాం. సాటర్డే అయ్యేసరికి ఓన్లీ టిఫిన్ ప్రిపరేషనే అనమాట. ఇంకా ఇది రెడీ అయ్యేలోపు ఇంకొక్కొక్క పని అవుతూ ఉంటుంది కదా. ఇంకా బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేసాను. మా అత్తగారు వాళ్ళు ఒకవైపు, మా అయ్య ఒకవైపు, రెండు గదుల్లో ఎవరి షెల్ఫ్ల్లో వాళ్ళు పెట్టేసుకోవడానికైతే. ఇంకా టవల్స్ వేస్తే రోజైతే టవల్స్ టూ త్రీ డేస్కి ఒకసారి వేస్తాం కదండి. ఆ రోజైతే కొంచెం బట్టలు ఎక్కువ ఉంటాయి. మేమైతే టూ త్రీ డేస్కి ఒకసారి వేస్తాను నేను. టవల్స్ అన్నీ కలిపి ఒక ట్రిప్గా, మామూలు ఇన్నర్స్ అట్లాగైతే ఇంకో ట్రిప్ వేస్తాం. ఇదిగోండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీళ్ళకి పెట్టేస్తే ఇంకా మా డే అనేది ఇలా ఫినిష్ అయిపోయినట్టే. దీంట్లో కొద్దిగా ఆవకాయ కలుపుకుని అయితే మేము తింటాము. ఎవరైనా ఆవకాయ కాదు ఇలా డో నిలవ పచ్చళ్ళు ఏవైనా బాగానే ఉంటాయి. ఇది ఉపవాసానికి తప్పు ఉండదండి. ఇదిగోండి మా వారైతే ఆయనకేదో ఫోన్లో డౌట్ వచ్చిందంట, మా చిన్నమ్మాయి హెల్ప్ అయితే తీసుకుని ఏదో చెక్ చేయించుకుంటున్నారు.
నీకొద్దా?
మనం కొన్ని ఈ జనరేషన్ పిల్లల్ని అయితే అడిగి తెలుసుకోవాలని కొన్ని అర్థమవుతుందండి. ఎందుకంటే టెక్నాలజీ అనేది మన జనరేషన్ కన్నా ఇప్పుడున్న జనరేషన్ కొద్దిగా ఇదవుతుంది కదా.
ఉంచమన్నావు కాదు, నీకే ఉంది.
సో పిల్లలకైతే ఇట్లా టిఫిన్ పెట్టేసి నేను కూడా కొంచెం తినేసాను. ఇంక టైం అయితే షార్ప్ టెన్ అయిపోయింది. నా వీడియో అయితే ఇవాళకి ఇది. Bye friends. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసేయండి.